Hi friends, M P P S Kothapalli N పాఠశాల నుంచి మూడో తరగతి మతి మరుపు ఈగ పాఠాన్ని అభినయిస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్. నేను ఈగను.
నేను చెట్టమ్మని.
నేను గుర్రాన్ని.
నేను గుర్రం పిల్లని.
నేను ఆవును. నేను లేగ దూడ.
నేను మల్లన్నను.
అవును, ఇంతకీ నా పేరేంటమ్మా? లేగ లేగమ్మని అడిగి చూద్దాం. చెంగున ఎగిరే లేగమ్మ, నా పేరేంటో చెప్పమ్మా చెప్పమ్మా.
నీ పేరు నాకేం తెలుసు, నన్ను కన్నా మా అమ్మని అడుగు.
చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, నా పేరేంటో చెప్పమ్మా చెప్పమ్మా.
నీ పేరా నాకేం తెలుసు, నన్ను మేపిన మల్లన్నను అడుగు.
చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నా పేరేంటో చెప్పమ్మా.
నాకేం తెలుసు, నా నేను కూకు నాకు నీడనిచ్చే చెట్టును అడుగు.
నాకు చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, నా పేరేంటో చెప్పమ్మా చెప్పమ్మా.
నీ పేరు నాకేం తెలుసు, నా నీడకున్న ఆ గుర్రాన్ని అడుగు.
చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, చెట్టు కింద గిర్రమ్మ, నా పేరేంటో చెప్పమ్మ.
నాకేం తెలుసు, నా కడుపులో ఉన్న పిల్లని అడుగు.
చెంగున ఎగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, చెట్టు కింద గుర్రమ్మ, గుర్రం కడుపుల బెల్లమ్మ, నా పేరేంటో చెప్పమ్మా చెప్పమ్మ.
నీ పేరు ఈగ కదూ?
ఈగ, నా పేరు ఈగ. ఈగంటే ఈగన ఊరువాడ ఏ ఏ ఈగంటే ఈగన ఊరువాడ నచ్చి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చేసుకోండి.
బాయ్.